నమస్కారం వేదిక మీద ఉన్న కెస్ అందరికీ అలాగే మా ముందు ఉన్న వాళ్ళందరికీ కూడా నమస్కారం ఫస్ట్ ఆఫ్ ఆల్ మురళీమోహన్ గారు చాలా ఆనందంగా ఉందండి ఎంత పాజిటివిటీ రెండోసారి ఒకే వేదిక పంచుకోవడం సో అలాగే సినిమా నాలెడ్జ్తో పాటు ఒక రియల్ ఎస్టేట్ క్రాష్ కోర్స్ అయిందండి మా అందరికీ మీ వల్ల సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ షేరింగ్ యూ నాలెడ్జ్ విత్ అస్ అండ్ విత్ మై రాన్ హోమ్స్ యువరాజ్ గారు మీరు కడుతున్నారు అంటే ఆబ్వియస్లీ ఒక ప్యాలెస్ లెవెల్లో ఉంటుంది అండ్ వీ ఆల్ నో సో ఐఎమ్ వెరీ వెరీ ఎక్సైటెడ్ ఫార్ డైనస్టీ సెల్ఫ్ అండ్ ఎలా అయితే ఇప్పుడు యాడ్లో చూసినప్పుడు మిస్ అయిపోయారు మిస్ అయిపోయారు ఐ థింక్ యూ గోన్ హ్యావ్ సో మెనీ ప్రాజెక్ట్స్ దట్ పీపుల్ కెనాట్ మిస్ సీయింగ్ మై రోడ్ అండ్ దిస్ వన్ ఎస్పెషలీ డైనస్టీ యూ షుడ్ ఇన్ మిస్ యూర్ సెల్ఫ్ సో చాలా చాలా ఆనందంగా ఉంది థ్యాంక్ యూ సో మచ్ మమ్మల్ని పిలిచినందుకు ఎలాగైతే మీరు అన్నారు చిన్నప్పటి నుంచి అందరు అంటారు వైఎస్ డాక్టర్ ఇంజనీర్ అన్నప్పుడు మా అందరికి కూడా ఇల్లులు కడుతుంది మీరే సో వేర్ ఆల్ లివింగ్ హ్యాపీలీ ఇన్ ద హౌస్ ఇస్ యూ విల్ సో థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఫర్ ఆల్ ద ఫ్యూచర్ అండ్ యాక్టివిటీస్ అండ్ ఒక మాల్ కూడా వస్తుంది అన్నారు సో ఐమ్ విషింగ్ ఆల్ ఆల్ ది వెరీ బెస్ట్ ఫర్ దాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్